నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. చెప్పాల్సింది ఏముందంటే, ఇప్పటిదాకా మన సంజయ్ మాట్లాడినట్టు, దశరథ్ మాట్లాడినట్టు, ఏదైతే వ్యవస్థ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉందో పుష్పనాగేశ్వర గారు ఇంతకుముందు కూడా ఏ విధంగా ఎలక్షన్ పెట్టిరు, అదేవిధంగా ఇప్పుడు మేమందరం మాజీ అధ్యక్షులం ఉన్నాం. అందరూ పిలిపించుకొని ఎవరు చేస్తే బాగుంటుందని ఒక మీటింగ్ లాగా ఏర్పడేసి లాస్ట్ ఇయర్ ఫంక్షన్లో పెట్టిరు. అట్లా ఒక విలేజ్ నుంచి ఒక ముప్పై నలభై మంది పిలుచుకొచ్చినాం. ఒక వేల మందిని పిలుచుకొచ్చి అందరి సమక్షంలో ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే కులానికి పనిచేస్తారో, ఇది పార్టీలకు అనుగుణంగా కాకుండా కులం కులం కోసం చేస్తాం కాబట్టి ఏది రాజకీయం కాదు కదా, నాన్న కావాలి నేను కావాలని ఇదే కొట్లాడ రాజకీయాలు కొట్లాడండి, సంఘంకి ఎందుకోసం కొట్లాడుతున్నారు నేను నేను అని. ఇప్పటి వరకు మన నారాయణఖేడ్ అంటే ఒక ఐక్యతంగా ఉండే, అలాంటిది ఎవరి స్వార్థం కోసం వాళ్ళు విచ్ఛిన్నాలు చేసుకొని నా ఎంబడి పది మంది ఉండాలని, నీ ఎంబడి పది మంది రాజకీయ స్వార్థాల కోసము లేకపోతే వాళ్ళ స్వలాభం కోసము చేసుకుంటారు తప్ప సంఘానికి ఎలాంటి ఉద్దేశం ఉద్దేశించి చేయాలని లేదు. ప్రతి ఒక్క గుళ్ళ దగ్గర మస్తు జాతరలు అవుతున్నాయి, అందరు పిలిపించుకుంటారు. ఏ గుడి దగ్గర బోర్ పాయింట్ లేదు. ఇట్లాంటి అడగాల, అది ముందుగా చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో మనం అధ్యక్ష నాయనమని చెప్పేసి డబ్బా కొట్టుకోవడం తప్పు. ఏ విధంగా అయితే నారాయణఖేడ్ మీద పడుతున్నారో ఐక్యత ఉంది కాబట్టి నారాయణఖేడ్ ఫోకస్ చేస్తున్నారు. మరి వేరే తాలూకాల్లో ఎందుకు చేస్తలేరు? ఇప్పుడు సంగారెడ్డి డిస్ట్రిక్ట్ నాగేశ్వరం ఉన్నాడు, మరి ఇదే విధంగా నాగేశ్వరం కూడా తొలగిపోవాలి, తొలగిపోయి కొత్తలో పెట్టాలి. మరి డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా స్టేట్లో కూడా ఎగ్గమలిజం ఉండాలి, ఆపద కూడా వచ్చి ఆయన కూడా తీసేయాలి, మరి కొత్తలో పెట్టాలి. అదే మీరు ఉద్దేశంగా కుటుంబ చైతన్య పడతారనుకుంటే మనం తప్పుకోళ్ళు ఇంకో ఛాయిస్ చేయాలి. ఫస్ట్ వాళ్ళకి అడగాల. ఇప్పుడు ఉన్నటువంటి అధ్యక్ష మండల అధ్యక్షులు ఉన్నారు నారాయణఖేడ్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అందరికీ పిలిచి ఇష్టపూర్వకంగా మీకు మళ్ళీ నెక్స్ట్ టైం చేద్దామని చేస్తారా, మన ఇష్టం ఉంటే అందరం కలిసి చేస్తే ఇవ్వాలి, లేదు నేను చేయను, నా సొంతంగా ఒప్పుకుంటున్నాను, నేను నా ప్లేస్లో ఇంకోరు పెడతా అంటే అప్పుడు చేంజ్ చేయాలి తప్ప ఎవరికి ఇష్టానుసారంగా వాళ్ళు చేసుకుంటే ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి ఈ ఏదైతే నిన్న ఇచ్చారో దాన్ని రద్దు చేసి మళ్ళీ ఒక గ్రాండ్గా మళ్ళీ ఒక ఫంక్షన్ మాట్లాడుకుందాం. మాట్లాడుకుని అందరి సమక్షంలో ప్రతి విలేజ్ నుంచి రెండు వందల డెబ్బై ఒక విలేజ్ల నుంచి ప్రతి ఒక్క విలేజ్ పది మంది వచ్చినా ఇంచుమించు రెండు వేల మంది అవుతారు. కాబట్టి అందరి సమక్షంలో అందరికి ఇష్టానుసారంగా లేదు నేనైతే నేనైతే అందరూ కొట్లాడితే నామినేషన్ వేసి నామినేషన్ పద్ధతి ప్రకారం కూడా ఎన్నుకోవడానికి ఇది సులువైన పద్ధతి అని ఈ సభ ప్రెస్ మీట్ ద్వారా తెలుపుతున్నాను. కాకపోతే ఏంటంటే ఇప్పటి వరకు మనం ఉన్నందరము మంచిగా ఉన్నాం కాబట్టి కొంతమంది మన మనకు చిచ్చులు పెట్టి విడగొట్టాలని ట్రై చేస్తారు. కాబట్టి కుల సోదరులు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టమంటే వాళ్ళకి ఏదో ఉద్దేశించని కాదు, కాకపోతే ఇందాక ఉన్నటువంటి ఐక్యత మంచిగా ఉండాలా, అందరం కలిసిమెలిసి వర్క్ చేసుకుంటే మన సంఘం ముందుకెళ్తుంది తప్ప మనం ఏదో నేను ఇంత వాడంతనా వీడంటారా అది అట్లా కాకుండా అందరం కలిసిమెలిసి కట్టుగా మన రాబోయే స్థానిక ఎలక్షన్లో వస్తుంది కాబట్టి అందరం కలిసి కట్టుకుంటే రాజకీయంగా ఎదగలుగుతాం, ఆర్థికంగా ఎదగలుగుతాం. మనం మనం కొట్లాడుకుంటే మాత్రం ఏం చేయలేకపోతాం. కాబట్టి ఇది నా కుటుంబ సోదరులు అందరూ గమనించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. మన రాజకీయ స్వార్థాల కోసము లేకపోతే వాళ్ళ స్వలాభం కోసము చేసుకుంటారు తప్ప సంఘానికి ఎలాంటి ఉద్దేశం ఉద్దేశించి చేయాలని లేదు. ప్రతి ఒక్క గుళ్ళ దగ్గర మస్తు జాతరలు అవుతున్నాయి, అందరు పిలిపించుకుంటారు. ఏ గుడి దగ్గర బోర్ పాయింట్ లేదు. ఇట్లాంటి అడగాల, అది ముందుగా చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదో మనం అధ్యక్ష నాయనమని చెప్పేసి డబ్బా కొట్టుకోవడం తప్పు. ఏ విధంగా అయితే నారాయణఖేడ్ మీద పడుతున్నారో ఐక్యత ఉంది కాబట్టి నారాయణఖేడ్ ఫోకస్ చేస్తున్నారు. మరి వేరే తాలూకాల్లో ఎందుకు చేస్తలేరు?